సాయం చెయ్యి. ఆ, ఆ.
మీ ఊరేంది, మీ పేరేంది? ఇగో ఇన్ని వీడియోలు తీస్తున్నాడు. అయ్యా, మరి నీకు నచ్చినాయా? నీకు నచ్చలేదా? మేము అయ్యా, మేము మాకు ఎరకలేక మేము అంటున్నాం.
అది.
అయ్యా, నువ్వు ఏం చేస్తావో మామూలు చెయ్యి, ఏం చేస్తావో మామూలు చెయ్యి.
అది.
ఏం చేస్తారా?
ఏం ఎక్కువ.
ఏం చేస్తారా?
ఏం ఎక్కువ సాయం చేయడా ఆయన?
అడుగుతుంది మంచిగా.
కాదు, సాయం అంటే సచ్చిన దాకా చేస్తారు.
మరి అంతే, ఇంకా అది సాయం కదా.
ఇప్పుడు
అబ్బా. నెత్తి పట్టుకున్నట్టు తలపడ్డట్టు చేయనా?
అయితే ఇప్పుడు ఇది తాగిన అవుతుంది.
తాగు, నాకు పోతే తాగినా, నాకు పోతే తాగినా.
తలబడ అనేది అంటే పంచాయతీ చేయాలి.
చెయ్య.
ఆ?
పంచాయతీ చెయ్యమ్మా.
ఇక చేయ.